హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నా. దేవుని కృప వలన మేమందరం బాగున్నాం, మీరందరూ బాగుండాలని మహామహుడైన దేవునికి మేము నిత్యము ప్రార్థన చేయుచున్నాం. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, మోషే యొక్క దేవుడైన యెహోవా ఎవరు అనగా కొత్త నిబంధనలో మోషే యొక్క ప్రస్తావనను తీసుకుని వచ్చి కొత్త నిబంధనలో మోషే యొక్క దేవుడైన యెహోవా ఎవరని కొత్త నిబంధనలో చెప్పబడిందో ఈరోజు మనం గమనిద్దాం. రైట్, దీన్ని నేను క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి అంశాన్ని తీసుకొని నేను మీకు ఈరోజు వివరిస్తాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. చూడండి ప్రియులరా, కొత్త నిబంధనలో మోషే యొక్క దేవుడు ఎవరు అని చెప్పబడిందని అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అనేటువంటి విషయం చెప్పబడింది. డైరెక్ట్ ఉల్లేఖనం, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని. మనందరికి బాగా తెలిసినటువంటి అంశం ఏంటంటే మోషే పుట్టినప్పుడు జరిగినటువంటి పరిస్థితులు మొత్తం అనేకం ఉన్నాయి. వాటిని నేను వివరిస్తూ వెళ్తే మొత్తం వీడియో లెంత్ చాలా పెద్దది అవుతుంది. అయినా టూకీగా స్పీడ్ స్పీడ్గా కొన్ని విషయాలు మీకు చెప్తాను. మోషే కాలంలో మరి ఫరో చక్రవర్తి ఈ యొక్క హెబ్రీలు మరి వారు విస్తరిస్తూ ఉన్నారు. వీరు మన శత్రువులతో చేరితే ఒకవేళ మనకు ప్రమాదమేమో, యుద్ధం వచ్చినప్పుడు మరి మనకు ప్రమాదమేమోనని భావించి మగపిల్లలు పుడితే వారిని అందరినీ సంహరించమని, ఆడపిల్లలు పుట్టినప్పుడు వారిని బ్రతకనివ్వమని మంత్రసానులకు ఆజ్ఞాపించారు. ఆ సందర్భంలో మరి మోషే పుట్టినప్పుడు అతడు చక్కని వాడై ఉండట చూచి మోషేని ఎలాగైనా బ్రతికించాలని మరి వారి తల్లి అలాగే మోషే సహోదరి ఇద్దరు కలిసి మోషేను ఒక జమ్మ పెట్టెలో పెట్టి నదిలో ఐగుప్తు ఫరో యొక్క కుమార్తె స్నానం చేసేటువంటి ఆ మీదుగా ప్రవాహం మీదుగా మరి ఆ జమ్మ పెట్టిన అదంతా మనకు బాగా తెలిసింది. అక్కడి నుంచి వారు ఆ యొక్క జమ్మ పెట్టెలో పసిబాలుడుంటే చూచి ఫరో కుమార్తె అతనిని పెంచుకొని పెద్ద చేసింది. అదంతా బైబిల్ గ్రంథంలో వివరిస్తుంది. మొదటి 1, 2, 2 అధ్యాయం వరకు అదే ఉంటుంది. మొత్తం మోషే పెద్దవాడయ్యేంత వరకు చరిత్ర చాలా చక్కగా ఉంటుంది మోషే యొక్క చరిత్ర. ఇక్కడ మనం బాగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఒకవైపు చూస్తే తన వారు అణగారినటువంటి వారుగా ఉన్నారు, దాసులుగా దాస్యంలో మగ్గిపోతూ ఉన్నారు. నిత్యము దెబ్బలు తింటూ, నిత్యము కష్టం అనుభవిస్తూ, తిండికి, నీరుకు, బట్టకి నివాస స్థలానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవైపు ఏమో దాస్యం, వారి తన సొంత ప్రజల యొక్క దాస్యం, రెండో వైపు ఏమో ఐగుప్తు యువరాజు అనిపించుకునేంత స్థాయి, ఒక దేశానికి యువరాజు అనిపించుకునే స్థాయి ఉన్నదంటే దాన్ని ఎవరైనా వదిలిపెట్టుకుంటారా? మామూలుగా మనలాంటి వాళ్ళు ఆలోచన చేద్దాం, వదిలేసే అవకాశం ఉందా? ఎంతమంది పరివారము, ఎన్ని వాహనాలు, చిన్న స్థాయి ఒక మండల లెవెల్ స్థాయికి చిన్న పదవి కోసము దేవుణ్ణి వదిలిపెట్టేసే వారు ఉన్నారు. చిన్న పదవి ఇస్తాను, నీ దేవుడిని వదిలిపెట్టేసిరా అంటే వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు కాదా? కాదంటారా? ఖచ్చితంగా చిన్న పదవి కోసం దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోయేటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ అతిపెద్ద సామ్రాజ్యంలో ఒక యువరాజు యొక్క స్థాయి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఎంతమంది పరివారం, ఎంతమంది గొప్ప గొప్ప వ్యక్తులతోటి సహవాసము, ఎంత మంచి ఆహారము, ఎంత మంచి పానీయము, రాజవస్త్రాలు, రాజభోగములు అన్నీ ఉంటాయి. దాన్ని వదిలిపెట్టుకోవాలని ఎవ్వరు కూడా అనరు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే గ్రంథకర్త, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. చూడండి ఎంత గొప్ప పని చేశాడు మోషే. అందుకని నమ్మకమైన దాసుడని, తన ఇంటి ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడు క్రొత్త నిబంధనలో హెబ్రీ పత్రికలోనే రాయించాడు. మనం అది కూడా గమనించవచ్చు, 3వ అధ్యాయంలో ఉంది మొదట్లో. సరే, ఇక విషయానికి వస్తే మోషే ఎవరి కోసం, ఎవరిని ఉద్దేశించి, ఏ దేవుడిని విశ్వసించి ఎవరి కొరకు నింద అనుభవించాలని కోరుకున్నాడు? అసలు ఆ నింద ఏమిటి? ఏంటి ఆ నింద? నింద ఏంటి? నిర్గమకాండము 5వ అధ్యాయము 2వ వచనం. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయననెను. గమనించండి ప్రియులారా, యెహోవా ఎవడు అని ప్రశ్నిస్తున్నాడు. యెహోవా ఎవరో నాకు తెలియదు పో, నేను లెక్క పెట్టను, చేతనైంది చేసుకోమను అన్నటువంటి ధీమా అనేటువంటిది అక్కడ కనబడుతుంది కదా. కాబట్టి మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే అక్కడి నుంచి తర్వాత ఎవరో తెలుస్తుంది, ఈ యొక్క ఫరోకు యెహోవా ఎవరు అనేటువంటి విషయం తెలుస్తుంది. సరే, దాని గురించి పక్కన పెడితే మోషే అక్కడ అవమానం పొందాడు. అవమానం పొందలేదా? ఎవరైనా మనం బాగా గట్టిగా విశ్వసిస్తున్నటువంటి దేవుణ్ణి ఎవరైనా నిందిస్తే బాధ కలగదా? ఎవరికైనా బాధ కలుగుతుందా? కలుగుతుంది కదా. అవును, కలుగుతుంది. కాబట్టి మోషే అక్కడ బాధపడ్డాడు, నిందపడ్డాడు, అవమానపడ్డాడు. యెహోవా ఎవరో మాకు తెలియదు పో అనగానే చిన్నపుచ్చుకొని ఉండొచ్చు మాకు, కానీ దేవునికి అప్పగించుకుందాం, దేవుడే చూసుకుంటాడని మోషే ఆ రోజు తలంచాడు. కాబట్టి గమనించండి, మోషే క్రీస్తును గూర్చిన ఇక్కడ కొత్త నిబంధనలో తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అంటున్నాడు. క్రీస్తు విషయమైన నింద అది. యెహోవా ఎవరనేటువంటి విషయం, యెహోవా అంటే ఎవరనే కాదు, అక్కడ క్రీస్తు విషయమైన నింద అది. కొత్త నిబంధన యెహోవా ఎవరంటే క్రీస్తు అని తెలియజేస్తుంది గ్రంథము. కాబట్టి ఇది గమనించాల్సినటువంటి అంశం ఉంది. నేను పోనీయను అని అన్నాడు. అలాగే ఫరో తోటి నిందపడ్డాడు, మరలా తన సొంత ప్రజలతోటి నిందపడ్డాడు. అది కూడా చూద్దాం. సంఖ్యాకాండం 21వ అధ్యాయంలో 5వ వచనం చదువుతున్నాను నేను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని విరోధముగా మాట్లాడారు. ఎవరెవరికి విరోధంగా మాట్లాడారు? దేవునికిని అలాగే మోషేకును విరోధంగా మాట్లాడారు. అప్పుడు కూడా అవమానం కదా. తన సొంత ప్రజలు ఎంత కష్టపడుతున్నాం వాళ్ళతోటి, వాళ్ళ కొరకు ఎంతో మరి వారి కొరకు చాలా త్యాగం చేస్తూ ఉన్నాం. అండ్ అఫ్ కోర్స్ వారు అక్కడ కొంచెం వారి ప్రాణంలో సమస్యలున్నవి అనేటువంటి విషయం రాయబడింది. ఏ విషయంలో అంటే, వారు మార్గం గుండా వస్తూ ఉన్నప్పుడు ఎదోము అనేటువంటి ప్రాంతం గుండా వెళ్ళాలి. అక్కడకు రాయబారులను పంపించి వారితోటి మరి వారి గురించి పర్మిషన్ అడిగారు వీరు. ఇదిగో మేము మీ సహోదరులమే, అంతే కదా. వారు ఎదోమనగా ఏశావు సంతానము, వీరేమో యాకోబు సంతానం. మేము మీ సహోదరులమే కాబట్టి మీ ప్రాంతం గుండా పోనిస్తే మాకు ప్రయాణ దూరము తగ్గుతుంది, కాబట్టి మమ్మల్ని పోనివ్వమని వారిని అడిగారు. అయితే ఎదోమీయులు వారు అక్కడి నుండి పోవుటకు వారికి అవకాశం ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి చుట్టూ తిరిగి వెళ్లాల్సి వచ్చింది ఆ ప్రాంతంలో. ఇక్కడ మ్యాప్ ఉన్నట్లయితే ఇశ్రాయేలు ఏ మార్గముల గుండా వెళ్ళారు, ఇశ్రాయేలులు ఆ మార్గాలు ఏమేమిటి, ఎక్కడ ఎక్కడ ఏమేమి సంఘటనలు జరిగాయి అనేటువంటివి చక్కగా నేను వివరించేవాడిని. దానికి సంబంధించినటువంటి ఫుల్ మెటీరియల్ కూడా నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఇశ్రాయేలు యొక్క నిర్గమం యొక్క చరిత్ర, అలాగే అబ్రహాము సంచరించిన ప్రాంతములు, యాకోబు, ఇస్సాకు, యాకోబులు సంచరించినటువంటి ప్రాంతములు అన్నీ కూడా ఎక్కడెక్కడ ఏ సంఘటనలు జరిగాయో అన్నీ కూడా చక్కగా వివరించగలము. భవిష్యత్తులో ఆ టెక్నాలజీ మ్యాప్ను చూపిస్తూ చెప్పగలిగేటువంటి టెక్నాలజీ నేను నేర్చుకున్న రోజున ఖచ్చితంగా నేను మీకు వివరిస్తాను. కాబట్టి అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, వారు ప్రాణం అయితే సొమ్మసిల్లింది. అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్లో మరి వారు ఏం చేయాలి? మామూలు వాస్తవానికి ఏం చేయాలంటే, దేవా మా ప్రభువా, ఇదిగో ఈ కష్టం మేము భరించలేకపోతున్నాం, మాకు ఒక ఉపశమనం కలిగించే మార్గం చూడు, మంచి ఆహారం మాకు దయచేయి, ఇంకెంతకాలం మేము ఇలాగా చేయగలం, మమ్మల్ని కరుణించు అనేటువంటి విషయం వాళ్ళు అనలేదు. అనకుండా వారు ఏం చేశారంటే దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడి సణిగారు. సరే, దాని పర్యవసానం ఇంకొక లెసన్లో మనం మాట్లాడదాం. అంటే క్రీస్తుని గురించినటువంటి నిందల్లో ఫరో నింద మోపాడు. ఎవరు ఆ దేవుడు మాకు తెలియదు పో, యెహోవా ఎవరో మాకు తెలియదు అని చెప్పి ఫరో చెప్పి ఉన్నాడు. అలాగే ఇక్కడ ప్రజలు, తమ ప్రజలు కూడా మరి దేవునికి అలాగే మోషేకును విరోధంగా మాట్లాడి సణిగారు. ఆ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఏమంటున్నాడంటే, సణిగారు. సణిగిన తర్వాత పర్యవసానాలు ఏమేమి జరిగినాయో చూద్దాం. అది తర్వాత విషయం, తర్వాత మాట్లాడదాం దాని గురించి. అయితే ఇంకొక సందర్భంలో వారు నీళ్లు లేవని కూడా సణిగారు. దాహం, మాకు దాహము తీర్చుటకు లేదని వారు నిర్గమకాండము 17వ అధ్యాయము 6-7 వచనాలు చదువుతున్నా. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవేయగా, మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. చూడండి, గమనించండి ప్రియులారా, వారు శోధించారు. ఈ కాంటెక్స్ట్ ఏం చెప్తున్నారు, దీని గురించి నేను మరలా వివరిస్తాను. కానీ కాంటెక్స్ట్ ఏం చెప్తుందంటే, వారు శోధించారు, పలుమార్లు శోధించారు. ఇదే మాట మరలా కొత్త నిబంధనలో రాయబడ్డది. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 4-5 వచనాలు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండక పోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. సరే, ఎలా సంహరింపబడ్డారనేటువంటిది ఇంకో లెసన్ ఉంది, దాన్ని ఆ లెసన్లో మనం చెప్పుకుందాము. ఇక్కడైతే వారు దేవునికి ఇష్టలుగా లేకపోయారు, కొంతమంది ఇష్టలుగా ఉండగలిగారు. ఆత్మ సంబంధమైన బండలోనిది పానము చేశారు, ఆ బండ క్రీస్తే అని గ్రంథం తెలియజేస్తుంది. పౌలు గారు మరి అక్కడ ఉన్నటువంటి ఆ రోజు జరిగినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఆ రోజు బండ మీద నేను నిలిచెదను అని యెహోవా చెప్పాడు కదా. అంటే ఇక్కడ కొంతమంది పిచ్చిగా ఆలోచన చేసేటువంటి వారు కూడా లేకపోలేదు. బండ ఏమో క్రీస్తు, పైన ఉన్నది యెహోవా అని. ఎప్పుడు బండ ఎప్పుడు భౌతిక సంబంధమైనటువంటి ఒక వస్తువు, రాయి, బండ ఏది కూడా దేవుడు కానేరదు, లేదా ఒక వ్యక్తి కానేరదు. ఆ యెహోవా ఎవరు అంటే యేసు క్రీస్తు అని క్రొత్త నిబంధన తెలియజేస్తున్నది. కామెంట్స్ చేయటం ప్రారంభించారు. బైబిల్ని ఎలా విశ్వసిస్తారు? యేసు ప్రభువుని మీరు దేవుడని విశ్వసిస్తారా? దేవుని కుమారుడని విశ్వసిస్తారా? అపోస్తుల బోధలో ఏం చెప్పారు? అసలు అపోస్తుల బోధలు ఏం చెప్పారో తెలియ వన్ బై వన్ వస్తుంది. ఎందుకు తొందరపడతారు? ఎందుకు? అపోస్తుల బోధలో యేసు ప్రభు వారు ఎలాంటి వ్యక్తి అనేటువంటిది, ఎలాంటి దేవుడు అనేటువంటి విషయం తెలియజేస్తారు. అసలు అపోస్తులు ఎంత అద్భుతంగా వివరించారు యేసు ప్రభు వారి గురించి. ఎందుకు తొందర ఎందుకు? <laughs> రైట్. ఆ బండ క్రీస్తు, ఆ యెహోవా క్రీస్తు అని తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మోషే యొక్క దేవుడు ఎవరంటే, మోషే ఎవరి కోసం నిందపడ్డాడో ఆ నిందపడిన యెహోవా ఎవరంటే యేసుక్రీస్తు అని తెలియజేస్తుంది. శ్రద్ధగా విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.